గ్రూప్ 1కి సంబంధించిన అప్డేట్ ఈరోజు పేపర్లో వచ్చింది. గ్రూప్ 1 ప్రాథమిక మార్కుల ప్రకటన. నిన్నైతే రిజల్ట్ వచ్చింది కదా, ఈ ఎవరైతే మెయిన్స్ ఎగ్జామ్ రాసిండ్రో వాళ్ళ యొక్క మార్క్స్ అనేటివి పెట్టడం జరిగింది. అయితే అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో వివరాలు ఉంటాయి. ఎవరైతే ఎగ్జామ్ రాసిండ్రో వాళ్ళ హాల్ టికెట్ నెంబర్తో మాత్రమే వస్తున్నాయి మార్క్స్ అనేటివి. 24 వరకు రీకౌంటింగ్కు అవకాశం. ఆ తర్వాతే జనరల్ ర్యాంకుల జాబితా అనేది వెల్లడవుతుంది. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 సర్వీసుల పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షలో అభ్యర్థులు సాధించిన ప్రాథమిక మార్కులను టీజీపీఎస్సీ వెల్లడించింది. అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో సబ్జెక్టుల వారీగా మార్కులు పొందుపరిచింది. సోమవారం టీజీపీఎస్సీ కార్యాలయంలో గ్రూప్ 1 అభ్యర్థుల ప్రాథమిక మార్కులను టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం విడుదల చేశారు. ఎవరైతే మార్క్స్ చూసుకున్నారో వాళ్ళు రీకౌంటింగ్ అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మార్క్స్ మరి తక్కువ వచ్చినాయి అట్లా అనిపిస్తే రీకౌంటింగ్ దరఖాస్తు ఆన్లైన్లోనే. గ్రూప్ 1 నోటిఫికేషన్లో నిబంధనల మేరకు అభ్యర్థుల మార్కులను పునర్లెక్కింపు రీకౌంటింగ్ కోసం ఈ నెల 24 సాయంత్రం 5 గంటల వరకు పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక్కో సబ్జెక్టు రీకౌంటింగ్ కోసం 1000 రూపాయల చొప్పున ఫీజు ఆన్లైన్లో చెల్లించాలి. అయితే జనరల్ ర్యాంకింగ్ జాబితా అనేది ఇంకొక 20 రోజులు పడుతుంది. మార్కులపై అభ్యర్థులకు అనుమానాలుంటే రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత జనరల్ ర్యాంకింగ్ జాబితా వెల్లడించనున్నారు. ఇందుకు 20 రోజులు పట్టే అవకాశం ఉంది. జనరల్ ర్యాంకు జాబితా మెరిట్ ఆధారంగా 1:2 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన జరుగుతుంది. సోమవారం మార్కుల వెల్లడి అనంతరం కొంత సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. ఒక్కసారిగా 20 వేల మంది మార్కులు తెలుసుకునేందుకు ప్రయత్నించడంతో సర్వర్పై ఒత్తిడి ఏర్పడింది. ఓటీపీ రావడంలో ఆలస్యమైంది. అయితే 2 గంటల వ్యవధిలోనే పరిస్థితి కొలిక్కి వచ్చింది. నెక్స్ట్ గ్రూప్ 2 మార్కుల వెల్లడి, జనరల్ ర్యాంకింగ్ జాబితా కూడా ఎప్పుడంటే ఈరోజు గ్రూప్ 2 మార్కులు అనేటివి వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. మనకు మధ్యాహ్నం వరకైనా ఈవినింగ్ వరకైనా గ్రూప్ 2 ఎవరైతే రాసినో వాళ్ళ మార్కులు అనేటివి వస్తాయి. రాష్ట్రంలో 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి గతేడాది డిసెంబర్ 15, 16 తేదీల్లో నిర్వహించిన రాత పరీక్షల మార్కులను టీజీపీఎస్సీ మంగళవారం వెల్లడించనుంది. అభ్యర్థులకు మార్కులతో కూడిన జనరల్ ర్యాంకింగ్ జాబితాను ప్రకటించనుంది. ఈ మేరకు ఇప్పటికే టీజీపీఎస్సీ షెడ్యూల్ ప్రకటించింది. ఇలాంటి న్యూ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి యూట్యూబ్ ఛానల్ని.